హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandya allagadda. ఎలా ఉన్నారండి మీరంతా? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మా అక్క వచ్చేసి అదేనండి పెద్దవాళ్ళ కాలంలో నుంచి వచ్చే చెట్టుని వచ్చేసి అదేనండి చూపించాలని ఇంకా అనుకున్నామండి. ఆ చెట్టు వచ్చేసి అదేనండి పీటలు, పెళ్లి పీటలకు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఇంకా దేవుళ్ళకి కానీ పెళ్లి పీటలకు కానీ ఇలా చే తయారు చేసే చెట్టు మీకు చూపిస్తామండి. చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి మక్క.
సరే సరేలే ఉంటాను. ఆ! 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 సరేలేండి అయితే. హ్మ్. సరేలే. <chuckles> సరే సరేలే. ఆ! సరేలే. అంటే ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఈ చెట్టు గురించి మీకు చెప్పాలనుకుంటున్నామండి. ఈ చెట్టు వచ్చేసి అదేనండి ఇంకా పెళ్లి పీటలకు అనేది తయారు చేస్తారంట ఫ్రెండ్స్. చూడండి, చెట్టు పేరు ఏం పేరుక?
జీవి చెట్టు.
జీవ చెట్టు. దగ్గర దగ్గర రా. చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే బాగా చూడండి. దీని పేరు వచ్చేసి జీవ చెట్టు అంటండి. ఇదో చూడండి, తరతరాలుగా పెద్దవాళ్ళ కాలంలో వచ్చేసి ఎక్కువ వచ్చేసి ఇక్కడ పెళ్లి పీటలకు మా అదేనండి పెద్దవాళ్ళ కాలంలో ఇంకా పెళ్ళిళ్ళు చేయాలంటే ఎక్కువ వచ్చేసి ఇక్కడ పీటలు తయారు చేసుకొని నెక్స్ట్ వచ్చేసి అక్కడ తీసుకెళ్ళి ఏమైనా కళ్యాణ మండపం అయితే పెట్టుకు అక్కడ వచ్చేసి పెళ్లి చేస్తారంట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెట్టు అయితే. ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి అంటే అప్పుడు టాంచి పెద్దల కాలంలో అప్పుడు టాంచి ఉంది కదా ఈ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు వచ్చేసి. అంటే ఎన్ని సంవత్సరాలు అయితే ఈ చెట్టు వచ్చేసి ఇక్కడైతే ఉందండి. చూడండి ఎంత పెద్ద చెట్టు, కొన్ని సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఈ చెట్టు ఉండబట్టి. చూడండి మొత్తం అయితే ఇలా ఉందండి ఇక్కడ వచ్చేసి చెట్టు అయితే. ఈ చెట్టు పైకెక్కి అదేనండి ఇక్కడ చెట్టు పైకెక్కి ఏమైనా వచ్చేసి మా వాళ్ళు వచ్చేసి ఇంకా మా వాళ్ళు కానీ ఎవరన్నా కానీ దేవుడికి కానీ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదేనండి పెళ్లి పెళ్ళిళ్ళకి కానీ వచ్చేసి ఇలా తయారు చేస్తారు ఫ్రెండ్స్ అని చెప్పాను కదండి. చూడండి ఈ చెట్టు మొత్తం ఇలా ఎక్కి వాళ్ళకి సరిపడే చెక్క అయితే తీసుకుంటారండి. చెక్క బాగా నీట్గా చేసి ఆమెనా అలా బాగా వాళ్ళు వచ్చేసి పీటలు అయితే బాగా తయారు చేసి ఆమెనా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పీటలు తయారు చేసి పెళ్ళిళ్ళు చేస్తారంట. చూడండి ఎలా ఉందో చెట్టు. అదేనండి మీకు ఇప్పుడైతే జీవ చెట్టు అయితే మేము చూపించాం కదండి. ఇప్పుడు వచ్చేసి మా అక్క వచ్చేసి ఎన్ని చెట్లు వేసిందో చూద్దాం రండి. పూల చెట్లు మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్, చూద్దాం రండి. చూడండి ఇది స్వీట్ గాడు అని చూడండి, ఈమె ఆడపిల్ల అమ్మాయి, అమ్మాయి పేరు వచ్చేసి స్వీట్ అండి. ఓకే ఫ్రెండ్స్ రండి ఇప్పుడు చెట్లు చూద్దాం. ఇక్కడ చూసారా చూడండి, ఇక్కడ వచ్చేసి చెట్లు వచ్చేసి చిన్న చిన్న రోజా పూల చెట్లు అని అంటారండి. ఇక్కడ అల్లుకునే చెట్లు కానీ వర్షాకాలం వచ్చింది కదా, మేము కూడా ఇంటి దగ్గర అయితే వేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి వచ్చేసి అదేనండి చామంతి. చామంతిలో ఒక రకమైన చామంతి అండి ఇది, పచ్చ చామంతి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
అవన్నీ పెట్టాలి మేము.
చాలా ఫ్యాషన్గా చాలా డెకరేషన్గా బాగుంది చూడండి. దీనికి వచ్చేసి పూలు బాగా పూస్తాయి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి అదేనండి పచ్చ పూలు పూస్తాయండి. చూడండి కనకాంబరం చెట్టు,
ఇది ఇదే చెట్టు.
అది అదే
తీరా మీరు ఇద్దరు భార్య భర్తలు వచ్చి పెడితే అలా చెప్తాము.
దేవుళ్ళకి పెట్టుకునే చెట్టు.
నేను తీసుకుపోయి పెట్టినాను అనుకో, రెండు చీరలు నేనే పెట్టినాను అనుకుంటారు తెలుసా?
పూలు ఏం పూలు అంటే ఇవి ఒక చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దేవుళ్ళకి ఎక్కువ పెడతారండి. మీరు కూడా ఇండ్ల కాడ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చెట్టు వచ్చేసి. అదేనండి ఇదొక రకమైన గుండు మల్లె పూలు అని అంటారండి. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా అయితే వేసుకుందండి మా అక్క. పూల చెట్లు అవేనండి, చిన్న రోజా పూలు అని అంటారు దీనిలో. ఇది చూడండి పెద్ద రోజా పువ్వు చెట్టు అండి ఇది.
టేబుల్ రోజే,
ఏం రోజా?
టేబుల్ రోజే.
టేబుల్ రోజా అట చూడండి. దీనికి వచ్చేసి అదేనండి ఎక్కువ గుడ్లు వేసి బాగా సత వేస్తే బాగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి చెట్టు ఎలా ఉందో.
అయ్యే టేబుల్ రోజా పూల.
పొద్దున పూట అంటే బాగా ఇచ్చినాయి పొద్దున తీసుకుని ఉంటే.
ఇదండి.
తోటలో పోదాం రా. ఓకేనా? చూడండి ఇక్కడ వచ్చేసి ఒరేయ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి తోట అదేనండి పూలకు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూరగాయలకు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఇంకా వచ్చేసి కరివేపాకు చెట్లకు కానీ, గోరింటాకు కానీ మొత్తం వచ్చేసి ఇక్కడైతే ప్లేస్ అయితే చెట్లకు మాత్రమే ఇక్కడ ప్లేస్ అయితే మా అక్క అయితే ఇలా పెట్టుకుందండి. చూడండి ఇలా అయితే వేసి పెట్టుకుందండి. ఇది అక్కడ చూడండి గోరింటాకు చెట్టు. నెక్స్ట్ వచ్చేసి చూడండి కరివేపాకు చెట్టు. చూడండి ఫ్రెండ్స్ కరివేపాకు చెట్టు. ఇక్కడ వచ్చేసి చామంతి పూల చెట్టు చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా అందంగా చాలా బాగుంది కదండి. పూలు పూస్తే బలగా వస్తాయండి. ఇక్కడ చూడండి ఇది కూడా రోజా పూల చెట్టు అండి. ఇది వచ్చేసి కనకాంబరాల చెట్టు ఫ్రెండ్స్. చూడండి కరివేపాకు చూడండి ఎంత పెద్దగా ఉందో, చెట్టు చాలా పెద్దగా అయిపోయిందండి. అన్నిటికన్నా ఇక్కడ మీరు చూసారా చూడండి, ఇక్కడ వచ్చేసి మనకైతే డ్రాగన్ డ్రాగన్ చెట్టు అండి. ఇదైతే మొక్క చూడండి ఎలా ఉందో. మా అక్క అది కూడా వదిలిపెట్టలేదు, అది కూడా తెచ్చుకొని అయితే కొనుక్కొచ్చుకొని అయితే పాపం వేసుకుందండి. అంటే అది వచ్చేసి కాయలు ఇక్కడ వీళ్ళు తినాలని బాగా రక్తం పట్టాలని వాళ్ళకి వచ్చేసి ఏమైనా ఇక్కడైతే నాటు నాటుకున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ కనకాంబరాల చెట్లు చూడండి. దీన్ని వచ్చేసి చుక్కమల్లె చెట్టు అని అంటారండి, చుక్కమల్లె పువ్వు చెట్టు అని అంటారండి. చూడండి చుక్క మల్లె పువ్వు చెట్టు ఇది చూడండి. ఇక్కడ కూడా ఒక కరివేపాకు అయితే పడిందండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏమైనా మందారం చెట్టు చూడండి. మా బావ అయితే గుంపు ఉంది, ఇంకా పాములు దుర దొర పాములు అయితే దాని కింద వస్తాయని అని మా బావ అయితే ఇక్కడైతే చెట్టు అయితే నరికేసినాడు అండి. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలానికి వచ్చేసి ఏమైనా చెట్టు మళ్ళీ వస్తుందిలే అని ఇంకా మా అక్కకు సర్ది సర్దిద్ది చెప్పారండి. ఎందుకంటే ఇంకా మా అక్క అయితే బాగా తిట్టిందండి, మా అక్క తెలియకుండా ఏదన్నా అయితే నరికేశారండి. కానీ కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఇంకా మళ్ళా చిగురుతో ఇది చూడండి ఎలా వచ్చిందో పచ్చగా. ఇలా అయితే వర్షాకాలంలో కాబట్టి మనం ఒకవేళ మొక్క నరుకున్నా మళ్ళీ మళ్ళీ బాగా ఫ్రెష్గా వస్తుందండి చెట్టు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యాప చెట్టు అండి, నీడకైతే పెంచుకుంటున్నారండి వాళ్ళైతే యాప చెట్టును. ఇదో చూడండి, ఇక్కడ మామిడి మామిడి చెట్టు, మామిడికాయలు తిందామని అనుకుంటారండి మా అక్క మా బావ ఇద్దరు. ఇది మామిడి చెట్టు అండి. చూడండి ఇక్కడ వచ్చేసి చాలా పెద్దగా ఉంది చూడండి మామిడి చెట్టు. కనకాంబరం చెట్లు, మల్లెపూల చెట్లు ఇదో చూడండి. మల్లెపూల చెట్టు వచ్చేసి ఇది వచ్చేసి మూడు డబల్ పూలతో వస్తుందండి చెట్టు. చూడండి ఎలా ఉందో చూడండి. ఇదో ఇదొకటి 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 మొత్తం వచ్చేసి చాలా ఉన్నాయండి దీంట్లో వచ్చేసి డబల్ పూలు. చూడండి మొత్తము మల్లెపూల చెట్లు అండి ఇవన్నీ. అన్ని రకరకాల చెట్లు అయితే వేసిందండి. చూడండి ఇది వచ్చేసి కాకర చెట్టు, కాకర చెట్ల మధ్యలో వచ్చేసి కనకాంబరాలండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఇది కూడా మల్లెపూల చెట్టే. ఆ అవతల ఉందేమో కానీ ఈ అవతలకు వచ్చేసింది ఫ్రెండ్స్.
తినాలని కోరుకుంటే టిఫిన్ ఇచ్చి పంపి.
ఇక్కడ వచ్చేసి మందారం చెట్టు చూడండి,
ఇవన్నీ మాట్లాడొద్దు.
చాలా పెద్దది మందారం చెట్టు. చూద్దాం రండి. ఇక్కడ ఇక్కడ చూడండి
శీనుకాయ.
సీనికాయలు తిందామని సీని చెట్టు కూడా వేసినారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూడండి ఈ ప్లేస్ లోనే, ఇంత ప్లేస్ లోనే చూడండి. సీని పళ్ళ చెట్టు అని అంటారండి దాన్ని. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదేనండి ఇంకా మా అక్క తోట. అంటే చిన్న తోట కానీ చిన్న స్థలంలో వచ్చేసి పూల చెట్లన్నీ వేసుకొని బాగా నీట్గా అయితే బాగా పెట్టుకోండి. ఇదో ఇంత ప్లేస్ లో ఇలా అయితే బాగా నీట్గా బాగా శుద్ధంగా బాగా గడ్డి పడకుండా వచ్చేసి ఇంకా వచ్చేసి పిచ్చి చెట్లన్నీ పడకుండా బాగా నీట్గా బాగా శుభ్రంగా అయితే బాగా పెట్టుకుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.